Pragna ట్యుటోరియల్స్కి స్వాగతం. 10వ తరగతి జీవశాస్త్రంలోని అనువంశికత పరిణామం గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు నేర్చుకుందాం ఈ యొక్క వీడియోలో. మొదటిసారి ఈ వీడియో చూసినట్లయితే తప్పనిసరిగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అనువంశికత పరిణామం. మన చుట్టూ ఉన్న ఈ యొక్క విశాల ప్రపంచాన్ని పరిశీలించినట్లయితే లెక్కించలేనన్ని జీవరాశులు కనిపిస్తాయి. ఈ జీవరాశిలో రెండు విషయాలు మనల్ని ఆశ్చర్యానికి గురి చేస్తాయి. అందులో ఒకటి ప్రాణకోటిలో ఉండే అద్భుతమైన వైవిధ్యం. రెండవది ఆ జీవుల మధ్య ఉండే సారూప్యాలు అనేవి చిత్రంగా కనిపిస్తాయి. అంటే మనం జీవులను గమనించినప్పుడు ఈ యొక్క జీవులలో ఒకవైపు వైవిధ్యాలు అనేవి కనబడతాయి, అదేవిధంగా మరోవైపు ఈ యొక్క జీవుల మధ్య సారూప్యాలు అనేవి కనబడతాయి. ఈ యొక్క విషయాలు అనేవి మనకు ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. జీవులు ఎలా పరిణామం చెందాయో అర్థం చేసుకోవాలంటే ఈ వైవిధ్యాలు అదేవిధంగా సారూప్యాలను అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఏదైనా ఒక జీవిలో జీవ పరిణామం జరిగింది అని అంటే అది కేవలం మార్పును కాకుండా మార్పుకు దారితీసినటువంటి అంశాలను కూడా తెలియజేస్తుంది. అయితే ఈ పరిణామం అనేది నెమ్మదిగా, స్థిరంగా మరి జరుగుతుందా అంటే ఈ యొక్క పరిణామం అనేది నెమ్మదిగా జరుగుతుంది. ఈ యొక్క పరిణామం వల్ల ఏమవుతుంటే కొత్త జీవులను లేదా భిన్నమైన జీవులు అనేవి రూపొందడం అయితే జరుగుతుంది. ప్రత్యుత్పత్తి అనే పాఠ్యాంశంలో ప్రత్యుత్పత్తి ప్రక్రియ ద్వారా సాధారణంగా పుట్టే జీవులు తల్లిదండ్రుల లక్షణాలను పొందడం పాటు కొన్ని కొత్త లక్షణాలు కూడా పొందుతాయని ఏర్పరచుకుంటాయి మనం ఆ యొక్క పాఠ్యాంశంలో నేర్చుకున్నాం. ఇలాంటి కొత్త మార్పులే ఈ యొక్క జీవరాశులు వచ్చేటువంటి గుర్తింపదగిన లక్షణాలకు దారితీస్తాయి.
నెక్స్ట్ వైవిధ్యాలు. వైవిధ్యాలు అంటే ఏంటి? దగ్గర సంబంధం గల సమూహాలకు చెందిన జీవుల మధ్య లక్షణాల్లో ఉండే భేదాలను, దగ్గర సంబంధం గల సమూహాలకు చెందిన జీవుల మధ్య గల లక్షణాలలో ఉండేటువంటి ఈ యొక్క భేదాలను మనం వైవిధ్యాలు అంటాము. ఈ యొక్క వైవిధ్యాల ఫలితంగా వచ్చినటువంటి లక్షణం అనేది, అంటే ఇలా వచ్చిన కొత్త లక్షణం అనేది వైవిధ్యానికి దారితీసి వంశపారంపర్యంగా అందించబడుతుంది. దగ్గర సంబంధం గల సమూహాలకు చెందినటువంటి మధ్య గల లక్షణాల్లో ఉన్నటువంటి భేదాలు మనము వైవిధ్యాలు అంటాము. ఇలా వచ్చిన కొత్త లక్షణం అనేది ఈ యొక్క వైవిధ్యానికి దారితీసి వంశపారంపర్యంగా అందించబడుతుంది. వంశపారంపర్యంగా ఈ యొక్క వైవిధ్యాల గురించి శతాబ్దాలుగా ఈ యొక్క వైవిధ్యాల గురించి, ప్రకృతిలో ఈ యొక్క వైవిధ్యాల యొక్క పాత్ర గురించి ఎందరో ప్రకృతివాదులు అధ్యయనం చేస్తూనే ఉన్నారు. ముఖ్యంగా 19వ శతాబ్దం మొదట్లో అనేక మంది శాస్త్రవేత్తలు ఈ యొక్క వైవిధ్యాల గురించి అధ్యయనం చేయడం అయితే జరిగింది. వారి కృషి ఫలితంగానే వైవిధ్యాలు ఎలా చోటు చేసుకుంటున్నాయి, ఈ యొక్క వైవిధ్యాలు అనేవి తరువాత తరాలకు ఎలా అందించబడింది మనం తెలుసుకోగలిగాం. ముఖ్యంగా 19వ శతాబ్దంలోనే ఈ విషయంలో ఎన్నో ప్రయోగాత్మక రుజువులను అందించినటువంటి గొప్ప శాస్త్రవేత్త మనం జాన్ గ్రిగర్ మెండల్గా చెప్పవచ్చు. ఈ యొక్క జాన్ గ్రిగర్ మెండల్ ఈయనను జన్యుశాస్త్ర పితామహుడుగా పేర్కొంటారు. ఈ యొక్క జాన్ గ్రిగర్ మెండల్ని జన్యుశాస్త్ర పితామహుడుగా పేర్కొంటారు. ఇతను చేసినటువంటి కృషి గురించి మనం అధ్యయనం చేద్దాం. వైవిధ్యాలు ఎలా ఏర్పడతాయి, అదేవిధంగా ఈ యొక్క వైవిధ్యాలు అనేవి తరువాతి తరాలకు అందించబడతాయని తెలుసుకోవడం కోసం 1857వ సంవత్సరంలో ఈ యొక్క వైవిధ్యాలు ఎలా ఏర్పడతాయి, అదేవిధంగా ఈ విధంగా తర్వాత తరాలకు ఈ యొక్క వైవిధ్యాలు అందించబడతాయని తెలుసుకోవడం కోసం 1857వ సంవత్సరంలో గ్రిగర్ జోహన్ మండల్ అటువంటి శాస్త్రవేత్త అనేక పరిశోధనలు ప్రారంభించారు. ఈయన తన ప్రయోగాలను చేయడానికి ప్రయోగశాలను లేదా విశ్వవిద్యాలయాన్ని ఎన్నుకొనలేదు.
మెండల్ ఆస్ట్రియా దేశం చెందినటువంటి మత గురువు అండి. మెండల్ ఆస్ట్రియా దేశం చెందినటువంటి మత గురువు. తన చర్చిలోని ఈ యొక్క ప్రయోగాలను, ఈ యొక్క వైవిధ్యాలు వీటిపైన వచ్చే ఈ యొక్క ప్రయోగాలను ఈ యొక్క తన చర్చి తోటలోనే ప్రయోగాలు చేస్తూ ఉన్నాడు. 7 సంవత్సరాలు కృషి చేసి తన సుదీర్ఘ ప్రయోగాల సమాచారాన్ని, అదేవిధంగా పరిశోధనా సారాన్ని క్షుణ్ణంగా వివరిస్తూ వ్యాసంగంగా రాసి ప్రచురించాడు ఈ యొక్క జాన్ గ్రిగర్ మెండల్. మరి ఈ యొక్క జాన్ గ్రిగర్ మెండల్ ఈ యొక్క వైవిధ్యాల గురించి పరిశోధన చేయడానికి మరి దేనిపైన ఈ యొక్క ప్రయోగాలు చేశాడంటే బఠానీ మొక్క పైన ఈ యొక్క వైవిధ్యాల గురించి ప్రయోగాలు చేయడం అయితే జరిగింది జాన్ గ్రీగర్ మెండల్. మరి ఈ యొక్క బఠానీ గింజను ఎందుకు ఎన్నుకున్నాడు? ఈ యొక్క జాన్ గ్రీగర్ మెండల్ వైవిధ్యాల గురించి వివరించడానికి ఈ యొక్క బఠానీ మొక్కను ఎందుకు ఎన్నుకున్నాడు అని చెప్పడానికి కొన్ని కారణాలు ఉన్నాయండి. ఆ కారణాలు మనం చూద్దాం. రైట్, బఠానీ మొక్కను జాన్ గ్రీగర్ మెండల్ వైవిధ్యాలను వివరిస్తూ ఎన్నుకోవడానికి గల కారణాలు మనం చూద్దామండి. మెండల్ అనేక మొక్కలను పరిశీలించిన తర్వాత బఠానీ మొక్కలను ప్రయోగాలకు చాలా చాలా అనుకూలమని నిర్ధారణకు వచ్చాడు. అంటే జాన్ గ్రీగర్ మెండల్ ఈ యొక్క వైవిధ్యాలను వివరించడానికి బఠానీ మొక్క కంటే ముందు అనేక మొక్కలను పరిశీలించాడు. అయితే ఆ మొక్కల కంటే ఈ యొక్క బఠానీ మొక్కలు అనేవి ప్రయోగాలకు చాలా అనుకూలమని నిర్ధారణకు వచ్చాడు జాన్ గ్రిగర్ మెండల్. ఎందుకు అంటే ఈ యొక్క బఠానీ మొక్కలో ఈ యొక్క క్రింది ప్రయోజనాలు ఉండటం వల్ల మరి బఠానీ మొక్కే అత్యంత అనుకూలమని నిర్ధారణకు వచ్చాడు జాన్ గ్రిగర్ మెండల్. మరి ఈ యొక్క వైవిధ్యాలను వివరించడానికి జాన్ గ్రిగర్ మెండల్ బఠానీ మొక్కను ఎన్నుకోవడానికి ప్రధాన కారణాలు 5 ఉన్నాయండి. ఏంటంటే అవి, ఒకటి, స్పష్టమైన లక్షణాలు కలిగి ఉండటం. బఠానీ మొక్కలో స్పష్టమైనటువంటి లక్షణాలు ఉండడం వల్ల ఈ యొక్క వైవిధ్యాల గురించి వివరించడానికి జాన్ గ్రిగర్ మెండల్ ఈ యొక్క బఠానీ మొక్కను ఎన్నుకోవడం జరిగింది. ఇక రెండో కారణం ద్విలింగ పుష్పాలు కలిగి ఉండటం. ద్విలింగ పుష్పాలు కలిగి ఉండటం వల్ల బఠానీ మొక్కను ఎన్నుకున్నాడు.
మూడవది ఆత్మపరాగ సంపర్కం జరుపుకోవడం. అంటే ఆత్మపరాగ సంపర్కం అంటే ఏంటి? ఒక పుష్పంలోని పరాగరేణువులు అదే పుష్పంలోని కీలాగ్రాన్ని చేయడం మనం ఆత్మపరాగ సంపర్కం అంటాము. దీన్ని మనము స్వపరాగ సంపర్కం అని కూడా అంటాం. ఈ విధంగా ఆత్మపరాగ సంపర్కం జరుపుకుంటే కాబట్టి ఈ మొక్క అనేది అనుకూలంగా ఉంటుందని జాన్ గ్రిగర్ మెండల్ అంటే వైవిధ్యాలను వివరించడానికి ఈ యొక్క బఠానీ మొక్కను ఎన్నుకోవడం జరిగింది. ఇక ఇంకా ఒక కారణం ఏంటంటే ఎన్నుకోవడం కారణం పరాగ సంపర్కానికి అనువుగా ఉండడం. ఈ యొక్క జీవులలో పరాగ సంపర్కం అనేది మరి అనుకూలంగా ఉండడం వల్ల ఈ యొక్క మొక్క ఎన్నుకున్నాడు. నెక్స్ట్ బఠానీ మొక్కను ఎందుకు ఎన్నుకున్నాడంటే బఠానీ మొక్క అనేది ఏకవార్షిక మొక్క. ఏకవార్షిక మొక్క అంటే ఏంది అంటే ఒక మొక్క యొక్క జీవితకాలము ఒకే సంవత్సరం ముగిసినట్లయితే, అంటే మొక్క పెరగడం, విత్తనాలు ఏర్పరచడం, విత్తనాల నుండి మొక్క ఏర్పడడం, విత్తనాల మొక్క నుండి మరి శాఖలు, శాఖలు పుష్పాలు, పుష్పాల నుండి విత్తనాలు, ఫలాలు ఏర్పడి తన జీవితకాలం ఒకే సంవత్సరం ఉన్నట్లయితే దాన్ని మనము ఏకవార్షిక మొక్క అంటాము. ఈ యొక్క బఠానీ మొక్క అనేది ఏకవార్షిక మొక్క కాబట్టి ఈ యొక్క మొక్కను ఈ యొక్క జాన్ గ్రిగర్ మెండల్ ఎన్నుకోవడం అయితే జరిగింది. ఇది వీటి యొక్క కారణాలు. మన ఎగ్జామ్లో బఠానీ మొక్కను ఎన్నుకోవడం గల కారణాలు అనేవి అయితే ఈ యొక్క 5 కారణాల నుండి ఏదైనా బిట్టు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. నెక్స్ట్, ఇప్పుడు అతను తన మనసులో వచ్చిన ప్రశ్నకు సమాధానాలు తెలుసుకోవడానికి ప్రయోగాలు నిర్వహించాడు. ఇప్పుడు ఈ యొక్క బఠానీ మొక్కను ఎన్నుకున్నాడు. ఈ యొక్క 5 కారణాల వల్ల బఠానీ మొక్క ఎన్నుకొని తన మనసులో వచ్చినటువంటి ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవడానికి జాన్ గ్రిగర్ మెండల్ ప్రయోగాలను నిర్వహించాడు. మరి ఎలా నిర్వహించాడంటే ఈయన దాదాపు 10,000 బఠానీ మొక్కలలో, వెరీ ఇంపార్టెంట్, ఎన్ని వేల మొక్కలు, ఈయన దాదాపు 10,000 మొక్కలలో 34 రకాలతో పరిశోధన చేశాడు జాన్ గ్రిగర్ మెండల్. ఈ యొక్క వైవిధ్యాలను మరి కనుగొనడానికి దాదాపుగా 10,000 బఠానీ మొక్కలలో అదేవిధంగా 34 రకాలతో ఈ యొక్క పరిశోధనలు చేసి ఈ రెండు విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి. బఠానీ మొక్కలను జాగ్రత్తగా పరిశీలిస్తే, ఒక మొక్క ఎన్నో లక్షణాలతో మిగతా వాటికన్నా వేరుగా ఉండడాన్ని ఈ యొక్క జాన్ గ్రిగర్ మెండల్ పరిశీలించాడు, గుర్తించాడు. బఠానీ మొక్కలను జాగ్రత్త పరిశీలిస్తే ఒక మొక్క అనేది ఎన్నో లక్షణాలతో మిగతా వాటికన్నా వేరుగా ఉండడాన్ని ఈ యొక్క జాన్ గ్రిగర్ మెండల్ గుర్తించాడు. అవేంటో మనం చూద్దాం.
నెక్స్ట్, ఈ యొక్క బఠానీ మొక్కలో ఉన్నటువంటి జాన్ గ్రీగర్ పరిశీలించినటువంటి ప్రత్యేకమైన లక్షణాలు ఏంటో చూద్దాం. ఒకటి, జాన్ గ్రిగర్ మెండల్ పుష్పం యొక్క రంగును పరిశీలించండి. దేంట్లో? బఠానీ మొక్కలో పుష్పం యొక్క రంగును పరిశీలిస్తే ఈ యొక్క బఠానీ మొక్కల పుష్పాలు అనేవి లేత ఊదా రంగులో కానీ, లేత ఊదా రంగులో కానీ, తెలుపు రంగులో కానీ ఉంటాయి అని గుర్తించాడు. ఇక బఠానీ మొక్కలో జాన్ గ్రిగర్ మెండల్ పరిశీలించింది పుష్పం ఉన్నటువంటి స్థానాన్ని పరిశీలించాడు. పుష్పం ఉన్నటువంటి స్థానాన్ని పరిశీలించాడు. చూస్తే ఈ యొక్క బఠానీలో పుష్పాలు ఎలా ఉంటాయంటే ఈ యొక్క పుష్పాలు అనేవి గ్రీవస్థం లేదా శిఖరస్థంగా ఉంటాయి. ఎలా ఉంటాయండి? గ్రీవస్థం లేదా శిఖరస్థంగా ఉంటాయి. గ్రీవస్థం అయితే కాండం పొడవున గ్రీవాల్లో, మరి శిఖరస్థం అయితే శాఖల చివరన గుత్తులుగా ఉంటాయి. ఈ యొక్క జాన్ గ్రిగర్ మెండల్ బఠానీ మొక్కలో మరి పరిశీలనకి చూసినట్లయితే ఇతర మొక్కల కంటే ఈ మొక్కలో కొన్ని ప్రత్యేకమైన లక్షణాలను గుర్తించాడు. అవి ఏంటంటే పుష్పపు రంగు, అదేవిధంగా పుష్పం యొక్క స్థానం. ఇక మూడవది విత్తనాల యొక్క రంగును పరిశీలించాడు జాన్ గ్రిగర్ మెండల్. ఈ యొక్క విత్తనాలు అనేవి పసుపు లేదా ఆకుపచ్చగా ఉంటాయని గమనించాడు. పసుపు లేదా ఆకుపచ్చగా ఉంటాయని గమనించాడు. ఇక నెక్స్ట్ జాన్ గ్రిగర్ మెండల్ ఈ యొక్క బఠానీ మొక్కలో మరొక లక్షణాన్ని చూశాడండి. విత్తనం యొక్క ఆకారం. విత్తనం యొక్క ఆకారం. ఈ యొక్క విత్తనాలు ఎలా ఉంటాయంటే గుండ్రంగా ఉంటాయండి. గుండ్రంగా లేదా ముడతలు కలిగినటువంటి గింజలు లేదా విత్తనాలు ఉంటాయని జాన్ గ్రిగర్ మెండల్ ఈ యొక్క బఠానీ మొక్కలో పరిశీలించడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ జాన్ గ్రిగర్ మెండల్ బఠానీ మొక్కలో మరొక అంశాన్ని పరిశీలించాడు. అది ఏంటంటే కాయ ఆకారం. ఈ యొక్క బఠానీ మొక్కలో కాయ అనేది పూర్తిగా ఏర్పడిన కాయ అనేది నిండుగా నునుపుగా లేదా నొక్కులు కలిగి ఉంటుంది. ఈ యొక్క బఠానీ మొక్కలో ఈ యొక్క జాన్ గ్రిగర్ మెండల్ కాయల యొక్క ఆకారం చూశాడు. అదంటే పూర్తిగా ఏర్పడిన కాయ అనేది మరి నిండుగా ఉంటుందని, మరి ఈ కాయ అనేది నునుపుగా లేదా నొక్కులు కలిగి ఉంటుందని ఈ యొక్క జాన్ గ్రిగర్ మెండల్ గమనించడం అయితే జరిగింది. జాన్ గ్రిగర్ మెండల్ మరి మరొక అంశాన్ని గమనించాడు ఈ బటన్ మొక్కలో. అదంటే కాయ యొక్క రంగు. కాయ యొక్క రంగు, కాయ రంగు. ఇక కాయ అనేది అపరిపక్వ ఫలాలు పసుపు లేదా ఆకుపచ్చ రంగులో ఉంటాయని గుర్తించాడు. ఈ యొక్క బఠానీ మొక్కలో అపరిపక్వ ఫలాలు అనేవి పసుపు లేదా ఆకుపచ్చ రంగులో ఉంటాయని గమనించాడు. ఇక పరిపక్వ ఫలాలు అనేవి పసుపు రంగులో ఉంటాయని, పరిపక్వ ఫలాలు అనేవి పసుపు రంగులో ఉంటాయని జాన్ గ్రిగర్ మెండల్ ఈ యొక్క బఠానీ మొక్కలో పరిశీలించినటువంటి అంశంగా చెప్పవచ్చు. ఈ యొక్క బఠానీ మొక్కలో మరొక అంశాన్ని పరిశీలించాడు జాన్ గ్రిగర్ మెండల్. అది ఏంటో చూద్దాం. అది కాయ యొక్క పొడవు. ఏ కాయ? బఠానీ మొక్కలో ఉన్నటువంటి కాయ యొక్క పొడవు. ఈ యొక్క బఠానీ మొక్కలో ఉండే కాయ అనేది ఒకే విధమైన వాతావరణం పెంచినప్పుడు కొన్ని మొక్కలు అనేవి పొడవుగా, సారీ కాయ కాదు, కాండం యొక్క పొడవు. బఠానీ మొక్కలో కాండం యొక్క పొడవును గమనించాడు. ఈ యొక్క కాండం ఎలా ఉంటుందని చెప్పాడంటే ఒకే విధమైన వాతావరణంలో ఈ యొక్క బఠానీ మొక్కను ఒకే విధమైన వాతావరణం పెంచినప్పుడు కొన్ని మొక్కల కాండం అనేది పొడవుగా ఉంటుందని గమనించండి. ఒకే వాతావరణంలో ఈ యొక్క బఠానీ మొక్కలను పెంచినప్పుడు మరి వీటి యొక్క కాండం అనేది పొడవుగా ఉంటుందని చెప్పాడు. ఈ యొక్క పొడవు అనేది సుమారు 6 నుండి 7 అడుగులు 7 అడుగులు ఉంటుందని చెప్పడం అయితే జరిగింది. ఇంకొక అంశాన్ని గమనించాడు. అదేంటంటే కొన్ని మొక్కలు కాండము అనేది పొట్టిగా ఉంటుందని, కొన్ని మొక్కల యొక్క కాండం అనేది పొట్టిగా ఉంటుందని గమనించాడు. అవి సుమారు ఎంతంటే మరి 3.75 అడుగుల నుండి 1.5 అడుగుల వరకు ఈ యొక్క కాండం పొడవు ఉంటుందని గమనించాడు. ఎవరంటే జాన్ గ్రీగర్ మెండల్. అంటే జాన్ గ్రీగర్ మెండల్ బఠానీ మొక్కను ఎన్నుకున్నాడు. ఎన్నుకోవడం 5 కారణాలు ఉన్నాయి. అదేవిధంగా బఠానీ మొక్కలు వేరే మొక్కల కంటే దీనిలో కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు ఉన్నాయని గమనించాడు. ఏంటి అంటే అవి పుష్పం యొక్క రంగు, అదేవిధంగా పుష్పం ఉండే స్థానము, విత్తనాల యొక్క రంగు, విత్తనాల ఆకారం, కాయ యొక్క ఆకారం, అదేవిధంగా కాయ యొక్క రంగు, అదేవిధంగా కాండం అనేది పొట్టిగా పొడవు ఉంటుందని గమనించాడు. ఈ కారణాలు గమనించే ఆ యొక్క జాన్ గ్రిగర్ మెండల్ వీటిపైన ప్రయోగం చేయడం అయితే జరిగింది. ఏ మొక్కలపైన? బఠానీ మొక్కలపైన ప్రయోగం చేయడం జరిగింది. ఇది జాన్ గ్రీగర్ మెండల్ ఆ యొక్క మొక్కలను ఎన్నుకోవడానికి గల కారణం ఏంటో ఈ యొక్క వీడియో చూసామండి. నెక్స్ట్ టాపిక్ మరో వీడియో చూద్దాము. చూస్తూనే ఉండండి PRAGNA TUTORIALS.